ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి నవరత్నాల్లో కీలకమైన హామీ ఏంటి? మద్యపాన నిషేధం. ఆయన దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానన్నారు. చివరికి ఫైవ్ స్టార్ మాత్రమే పరిమితం చేస్తానన్నారు. కాకపోతే అది సాధ్యం కాలేదు. ఎందుకంటే మద్యపాన నిషేధం అనే మాట ఎత్తి ప్రభుత్వ మద్యం దుకాణాలను నడిపితేనే ఆయన పదకొండు సీట్లు ఇచ్చి ఇప్పుడు పక్కన కూర్చోబెట్టారు. అంతకుముందు నూట యాభై ఒక్క సీట్లు మరి ఎలా ఇచ్చారు? ముందు చెప్పిన హామీనే మద్యపాన నిషేధం. కాకపోతే అది చేస్తారా చేయరా ఏమవుద్దులే అని అనుకున్నారు. కానీ అమలు చేయడం స్టార్ట్ చేసేసరికి మార్చడం, మద్యం ధరలు పెంచడం ఇవన్నీ. కానీ దాన్ని బాగా హైలైట్ చేసింది తెలుగుదేశం పార్టీ అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు మరి అధికారంలోకి వచ్చిందా టీడీపీ చేసిందంటే ఇప్పుడు తాజాగా పది శాతం మద్యం ధరలు పెంచేశారు. బీర్ల మీద, లేదంటే లిక్కర్ బాటిల్ మీద, క్వార్టర్ బాటిల్ మీద, దాని మీద కూడా మద్యం ధరలు పెరిగిపోయినాయి. కాకపోతే వాళ్ళకి నచ్చిన బ్రాండ్లు ఇస్తూనే ధరలు పెంచడం. పైగా ఇప్పుడు ప్రైవేట్ సిండికేట్ల చేతిలో వెళ్ళిపోయింది. వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకునే ఎమ్మెల్యే స్థాయిలో, నియోజకవర్గాల స్థాయిలో సిండికేట్ల మీద ఒత్తిడి పెరుగుతుందట, వైన్ షాపుల మీద ఒత్తిడి పెరుగుతుందట. ఇవన్నీ మా వల్ల కాదు అని అన్నారో ఏంటో తెలియదు కానీ మొత్తానికి ఇప్పుడు పది శాతం అయితే మద్యం ధరలు పెంచేశారు. ఒక రకంగా మందు ఎనిమిది నెలలకే, ఎందుకంటే ఈయన వస్తే మద్యం ధర తగ్గుతుందని కదా, చాలా చోట్ల మద్యం షాపులు బోర్డు, ప్రభుత్వ మద్యం దుకాణాలు ఒకప్పుడు ఉండేవి, ఇప్పుడు ప్రైవేటు మద్యం దుకాణాలు. అలాగని చెప్పి ఎంఆర్పీల కంటే తక్కువగా అమ్ముకుంటారా? అమ్ముకోలేరు. ఇప్పుడు దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి, మందుబాబులకి ఒక షాక్ ఇచ్చింది.